Telangana పదో తరగతి ఫలి పరీక్ష ఫలితాలు విడుదల చేస్తున్నారు. ఆ లైవ్ చూద్దాం.
నాలుగు లక్షల తొంభై నాలుగు వేల రెండు వందల ఏడు మంది ఏమో రెగ్యులర్ విద్యార్థులు అయితే, ప్రైవేట్ వాళ్ళు పదకొండు వేల ఆరు వందల ఆరు మంది ఎగ్జామ్స్ రాశారు. పదకొండు వేల నాలుగు వందల అరవై తొమ్మిది స్కూల్స్లో వీళ్ళు రాశారు exams, eleven thousand four sixty nine. So ఇందులో పాస్ పర్సంటేజ్ చూస్తే గర్ల్స్ యాజ్ యూజువల్ హయ్యర్ పర్సంటేజ్తో పాస్ అయ్యారు. So three point eight one percent higher percentage than the boys వచ్చింది. ప్రైవేట్లో కూడా అట్లాగే అమ్మాయిలు six point seven four percent higher రిజల్ట్స్తో వచ్చారు. సో రెగ్యులర్గా అయితే boys eighty nine point four two అయితే girls ninety three point two three, అట్లాగే టోటల్గా ninety one point three one. అదే ప్రైవేట్ క్యాండిడేట్స్లో forty seven point four zero boys అయితే fifty four percent fifty four point one four girls, టోటల్గా forty nine point seven three. మొత్తం జిల్లాల వైజ్ కనుక చూస్తే ఈసారి మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు స్కూల్స్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చాయి, which is good. Three thousand nine twenty seven hundred percent results వచ్చాయి. ఆరు స్కూల్స్లో జీరో రిజల్ట్స్. ఈ ఆరు స్కూల్స్ కూడా ప్రైవేట్ స్కూల్సే. సో ఆరు schools private schools zero results వచ్చాయి. ఇంక వేరే ఏ స్కూల్స్లో కూడా జీరో రిజల్ట్స్ రాలేదు. Nirmal highest percentage ninety nine point zero nine, Siddipet ninety eight point six five percent, Rajanna Sircilla ninety eight point seven two two ninety eight point two seven పర్సెంట్తో one two three ranks. Least percentage Vikarabad sixty five point one zero, Jogulamba Gadwal eighty one point three eight, Kumram Bheem Asifabad eighty three point two nine. So ఈ రకంగా రిజల్ట్స్ రావడం జరిగింది. తర్వాత మన Telangana state residential school highest percentage ninety eight point seven one పర్సెంట్తో residential school top వచ్చింది. ఇంతకుముందు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉండేది, కొంచెం తగ్గుతూ ఉంది, which is not very good. So it has to be more, even one percent కూడా తగ్గడానికి వీల్లేదు. So eight thousand eight eighty three స్టూడెంట్స్కి
పత్తి రైతుల.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
డీటెయిల్స్ అన్ని గవ్ డాట్ ఇన్, అట్లాగే results B S C Telangana dot O R G ఈ రెండు వెబ్సైట్స్లో ఉంటుంది. సప్లిమెంటరీ ఎగ్జామ్స్ కూడా ఇమ్మీడియట్గా రాసుకొని వీళ్ళకి మళ్ళీ ఇంటర్మీడియట్లో అడ్మిషన్స్ పొందే విధంగా కూడా వాళ్ళకి అవకాశం ఇస్తున్నాం. థర్డ్ జూన్ నుండి, అంటే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి థర్డ్ జూన్ నుండి థర్టీన్ సిక్స్ వరకు ఇవి ఎగ్జామ్స్ ఉంటాయి, nine thirty to twelve thirty. So ఈ ఎగ్జామ్స్ వాళ్ళు సప్లిమెంటరీ కూడా రాసుకోవచ్చు ఆ రోజు. ఆ తర్వాత వీళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా సిక్స్టీన్ ఫైవ్ నుండి వీళ్ళకి టోటల్ డీటెయిల్స్ దొరుకుతాయి. తర్వాత recounting of marks fifteen days వరకు అందుబాటులో ఉంటుంది. రీవెరిఫికేషన్, రీకౌంటింగ్ ఐదు వందల రూపాయలు పర్ సబ్జెక్టు పెట్టుకొని వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. తర్వాత reverification cum supply of photo copy of valued answer sheets. Answer sheet కూడా వాల్యూ ఫోటో కాపీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అందరికీ తెలిసిందే అది. వెయ్యి మా రూపాయలు ఒక్కొక్క సబ్జెక్ట్ ఇస్తే చలాన్ ద్వారా ఇది ఇది వాళ్ళకి కాపీ కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఏం రాశారని చూడడానికి కావాల్సిన మొత్తం కాపీ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. So these are the details as far as the exam is concern. ఇంకా డీటెయిల్స్ కావాలంటే లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి కంపారిజన్ ఏంటి అదంతా కూడా ఉంది. But we don't want to stand between the actual result declaration and this కాబట్టి definitely we are now going to release the password. But నా మళ్ళీ మళ్ళీ నేను నా విజ్ఞప్తి ఏంటంటే పిల్లలు తల్లిదండ్రులు కానీ ఎలాంటి ఒత్తిడికి గురి కావద్దు. ఎందుకంటే ఇంటర్మీడియట్ తర్వాత కూడా దాదాపు ఒక పది మంది పిల్లలు సూసైడ్ చేసుకున్నట్లుగా వింటున్నాం, which is very very unfortunate. So exam అనేది it's a part of life. Exam can't be, ఆ results can't be the entire life. So my request is please take it in a cool relax manner. అన్ని ఎగ్జామ్స్ ఫెయిల్ అయ్యి లేక సరిగ్గా జీవితంలో పరీక్షా కాలంలో ఫెయిల్ అయ్యి తర్వాత కాలంలో జీవితంలో అద్భుతంగా రాణించిన వ్యక్తులు.
S S C underscore results at twenty twenty four ఇది passcode. S S C underscore results at two zero two four ఇది పాస్కోడ్, రిజల్ట్స్ సంబంధించిన పాస్కోడ్. యా, అది లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే మనకి లాస్ట్ ఇయర్ వచ్చి total percentage was eighty six point six zero, ఇప్పుడు ninety one point three one. Last ఇయర్తో పోల్చుకుంటే రిజల్ట్ is improved. తర్వాత ప్రైవేట్ క్యాండి క్యాండిడేట్స్ దాంట్లో కూడా forty four point five one ఈ ఉంటే ఈసారి forty nine point seven three. So regular candidates విషయంలో కానీ ఈ రెండు దీనిలో కూడా మార్పు ఉంది. తర్వాత ఈవెన్ సబ్జెక్ట్ వైజ్లో కూడా ఉన్నాయి. అంటే ఇప్పుడు ఎక్కువ మంది పాస్ అయింది, ఫెయిల్ అయింది కనుక చూస్తే కూడా మనం లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఒక ఫస్ట్ లాంగ్వేజ్లో మాత్రం తగ్గింది, మిగతా అన్నిట్లలో it is increased. అంటే లాస్ట్ ఇయర్ కూడా అట్లాగే ఉంది వాళ్ళ పర్సంటేజ్. లాస్ట్ ఇయర్ కూడా సేమ్. మరి లాస్ట్ ఇయర్ అయితే ముందు ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇష్యూ కాదు కదా. ఓవరాల్గా మాత్రం now this year నుండి ఎక్కడైతే వెనక అయిందో, ఎందుకు వచ్చిందో వెరిఫై చేసి we will take steps to improve the quality of inputs. పిల్లల ఇన్పుట్ పెరగాలి తప్ప రిజల్ట్ పెంచడం కాదు. మెయిన్ ఏంటంటే రిజల్ట్ పెంచడం అనేది మీరు చెప్పే దాంట్లో టైట్ అంటే మిగతా వదిలేశారు, ఇక్కడ టైట్ ఉందన్నట్లు మీనింగ్ ఉంది. సో అది కాదు అక్కడ ఉద్దేశం. అంటే ఇన్పుట్ ఏమైనా ఇష్యూ ఉందా, టీచర్స్ ఏమైనా తక్కువ ఉన్నది అంతా వెరిఫై చేసి let's see what is the best way. తర్వాత మీడియం వైజ్ కూడా పర్సంటేజ్ లాస్ట్ ఇయర్తో పోల్స్తే కూడా ఈ ఇయర్ పెరిగింది. తెలుగు మీడియంలో last year seventy two point five eight అయితే ఈసారి eighty point seven one. English మీడియంలో తగ్గింది కూడా పెరిగింది, నైంటీ పాయింట్ ఫైవ్ జీరో అయితే ninety three point seven four. Hindi Urdu మీడియంలో కూడా పెరిగింది. అట్లా ఓవరాల్ కూడా pass percentage is increased. And as I said, ఈ జీరో రిజల్ట్స్ వచ్చినాయి వాటిలో స్కూల్స్లో అయితే లాస్ట్ ఇయర్ ఇరవై ఐదు స్కూల్స్లో జీరో రిజల్ట్స్ అయితే ఈసారి ఓన్లీ ఆరు మాత్రమే. అందులో నాలుగు ప్రైవేటు, రెండు ఎయిడెడ్. లాస్ట్ ఇయర్ పదమూడు ప్రైవేట్ ఉండే, తొమ్మిది జిల్లా పరిషత్ స్కూల్స్ కూడా ఉండే. ఈసారి జిల్లా పరిషత్ స్కూల్స్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్, అంటే జీరో రిజల్ట్స్ ఎవరికి లేదు. This is regarding last year and this year comparison. అంటే ఇప్పుడు కంపారిటివ్గా చూస్తే ఫెయిల్ అనేది ఎక్కువ మ్యాథమెటిక్స్ అండ్ జనరల్ సైన్సే. ఇది గత యాభై అరవై ఏళ్ళుగా ఈవెన్ మేము అంటే ఎస్ఎస్సి రాసినప్పుడు కూడా ఈ రెండు సబ్జెక్టులు, ఇంగ్లీష్ ఒకటి కొద్దిగా భయపడతారు. బట్ ఈసారి ఇంగ్లీష్లో కూడా ఏం పెద్దగా ఫెయిల్ లేదు. ఓన్లీ మ్యాథమెటిక్స్ అండ్ జనరల్ సైన్స్లోనే ninety six point four six మ్యాథమెటిక్స్లో, general సైన్స్లో ninety six point six zero pass percentage ఉంది. But compare to last year ninety one point six five last year అయితే మ్యాథమెటిక్స్లో ఈసారి ninety six point four six ఉంది. So there is a five percentage increase in mathematics. ఉన్నాయండి, ఉన్నాయి. ఏది హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్? అదే ఇంతకుముందు చెప్పినట్టు మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు స్కూల్స్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఉంటే దానిలో జిల్లా పరిషత్ స్కూల్స్ పదమూడు వందల నలభై ఏడు జిల్లా పరిషత్ స్కూల్స్కి వచ్చాయి. తర్వాత గవర్నమెంట్ స్కూల్స్లో ముప్పై ఏడు, అంటే గవర్నమెంట్ స్కూల్స్ అంటే ఇది మేనేజ్మెంట్ ఒకటే కానీ కొన్ని జిల్లా పరిషత్ స్కూల్స్ కొన్ని గవర్నమెంట్ స్కూల్స్ అని పెట్టుకున్నాము.
Telangana tenth ఫలితాలు కాసేపటి క్రితం విడుదలయ్యాయి. విద్యాశాఖ సెక్రటరీ బుర్ర వెంకటేశం పదో తరగతి ఫలితాలను విడుదల చేశారు. పది ఫలితాల్లో బాలికలపై చేయి సాధించారు. బాలికలు తొంభై మూడు పాయింట్ రెండు మూడు శాతం ఉత్తీర్ణత సాధించగా బాలురు ఎనభై తొమ్మిది పాయింట్ నాలుగు రెండు శాతం ఉత్తీర్ణత సాధించారు. టెన్త్ పరీక్షలు మార్చి పద్దెనిమిది నుండి ఏప్రిల్ రెండు వరకు నిర్వహించగా రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల ఎనిమిది వేల మూడు వందల ఎనభై ఐదు మంది విద్యార్థులు పరీక్షలు రాశారు. వీరిలో బాలురు రెండు లక్షల ఏడు వేల తొమ్మిది వందల యాభై రెండు మంది ఉండగా బాలికలు రెండు లక్షల యాభై వేల నాలుగు వందల ముప్పై మూడు మంది ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఆరు వందల డెబ్బై ఆరు పరీక్ష కేంద్రాల్లో ఎగ్జామ్స్ నిర్వహించారు.